హాయ్ అండి, నేను Sravani. Welcome to Mahalakshmi Organic Terrace Garden. ఇక్కడ చూడండి, kitchen waste compost అండి ఇది.
కాయలు కోసుకుంటున్నామంటే పని కూడా పని కూడా ఉంటుంది. ఇది చేయండి రావు.
చూడండి, మొక్కలకి కంపోస్ట్ ఇస్తేనే మనకి బాగా కూరగాయలు వస్తాయి. ఇది kitchen waste compost అండి, మేము తయారు చేసాము.
పళ్ళు కూరగాయలు వేస్ట్ అన్నీ వేసి
ఆ బ్లూ డ్రమ్ కనిపిస్తుంది కదండి, దాంట్లో kitchen waste అంతా వేసి తయారు చేసింది.
చేస్తాను చూడు, దాంట్లో తీసేసా
ఇక్కడ చూడండి, ఆ బ్లూ డ్రమ్లో చేసాము. ఎలా చేసామంటే ఈ డస్ట్బిన్లో సేవ్ చేస్తామండి kitchen waste అంతా.
చూడు చూడు పళ్ళు తొక్కలు,
కూరగాయ తొక్కలు, పళ్ళ తొక్కలు, కాఫీ టీ పౌడర్ కానీ, ఎగ్షెల్స్, డ్రై ఫ్లవర్స్ అన్నీ ఇందులో వేస్తాము.
క్యారెట్, దీంట్లో ఆకులు చెట్లలోంచి వస్తున్న ఎండుటాకులు.
టెర్రస్ మీద తీసేసిన మొక్కలు, ఇంకా ఎండుటాకులు, మిద్దె మిద్దంతా చిమ్మిన తర్వాత ఎండుటాకులు, మట్టి వస్తుంది కదండి, అది కూడా వేస్తాము ఇందులో. Kitchen waste కూడా ఇలా ఈ డస్ట్బిన్లో సేవ్ చేసి ఒక్కసారి తీసుకొచ్చి ఇలా వేస్తాము. అలా లేయర్స్ లేయర్స్గా వేసిన తర్వాత వదిలేస్తామండి. నిండిపోయిన తర్వాత అది ఒక ఫైవ్ మంత్స్కి అలా ఇందాక చూపించాను కదండి, అలాగ ఎరువు తయారవుతుంది. మనం ఈ మొక్కలన్నిటికీ కూడా సరిపోతుందండి.
మూత మూత
వేసేసిన తర్వాత అలాగ మూత పెట్టేస్తాము.
దాంట్లో మట్టి కానీ కొంచెం
ఒక ఫైవ్ మంత్స్ తర్వాత వచ్చిన ఎరువు అంతా ఒక టూ డేస్ ఆరబెట్టేస్తామండి. ఇలాగా పొడి పొడిగా అవుతుంది. ఎక్కువ ఇంకా కట్టె పుల్లలు, ఇంకా చెత్త ఉంటుంది కదండి, ఎరువుగా తయారవ్వకుండా ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి మళ్ళీ బ్లూ డ్రమ్లో వేస్తాము. ఇలా మనం ప్రతిసారి కొనుక్కోకుండా మనమే కిచెన్ వేస్ట్తో ఎరువు తయారు చేసుకోవచ్చండి. మొక్కలకి చాలా బలం ఈ ఎరువు. కూరగాయలు కూడా బాగా వస్తాయి, ఆకుకూరలు, కూరగాయలు, పూలు కానీ. ఈ ఎరువు ఒక ఫైవ్ మంత్స్ తర్వాత ఇలాగా నల్లగా పొడి పొడిగా తయారవుతుందండి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది ఒక గుప్పెడు గుప్పెడు మొక్కలన్నింటికి ఇచ్చేస్తాము. బయట ఎరువు ఏం కొనమండి, అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి మేకల ఎరువు అలాంటిది తీసుకొచ్చి ఇస్తాము పక్కనే విలేజ్లో నుంచి.
ఇప్పుడు ఇదంతా ఆరబెట్టేసి ఒక గోతాం సంచిలో, ఆ సంచిలోనే సేవ్ చేస్తాము. మొక్కలకి అవసరమైనప్పుడు ఇస్తాము. ఇప్పుడు అవసరం లేదండి.
ఇది ఎండబెట్టి బస్తాకి ఎత్తి పెట్టేస్తాము.
మేకలేరు Kitchen waste ఇచ్చున్నాము, kitchen waste compost.
తేగలు ఇవి.
తేగలు ఉంటాయి కదండి, చూడండి ఇవి కూడా కంపోస్ట్ అయి ఉంటాయి. ఇంకా ఉంది అవ్వాల్సింది.
ఇది ఈరోజు ఎండబెట్టి, నిన్న ఎండబెట్టాము, ఈరోజు ఎండబెట్టేసి బస్తాకి ఎత్తి పెట్టేస్తే మనకి ఎప్పుడుకి ఎప్పుడు
మొక్కలకి అవసరమైనప్పుడు ఒక వన్ మంత్ తర్వాత కానీ టూ మంత్స్ తర్వాత కానీ ఇవ్వచ్చండి మొక్కలకి ఎరువు.
ఇది
మామిడి ముట్టెలు ఉంటాయి కదండి, అవి కంపోస్ట్ అవ్వవు, అవుతాయి స్లోగా అవుతాయి అన్నమాట.
అవి అవ్వవు తొందరగా.
ప్రతి ఒక్కటి ఇలాగా కంపోస్ట్ అయిపోతుందండి.
ఈ ఒక్కరోజు ఎండబెట్టేసి
కొంచెం గట్టిగా ఉండేవి లేటుగా అవుతాయి. అవి తీసుకెళ్ళి మళ్ళీ మళ్ళీ కంపోస్ట్ బిన్లో వేస్తూ ఉంటే అది ఎరువు అవుతాయి అవి.
పేడ ఎరువు కూడా అవసరం లేదు ఉంటే
మంచి బలం అండి మొక్కలకి,
వేడి ఉండదు ఉంటుంది.
వేడి ఉండదు, చల్లగా ఉంటుంది కాబట్టి. ఫైవ్ మంత్స్ అయిపోయింది కదండి. అసలు ఇప్పుడు వేసాం కదండి kitchen waste, అలాగే వేసిందేనండి ఇదంతా. చూడండి ఎంత పొడి పొడిగా తయారైందో ఫైవ్ మంత్స్కి. ఈ kitchen waste ఎలా చేయాలో ఇంతకుముందు నేను చాలా వీడియోస్ పెట్టున్నానండి, కావాలంటే మీరు ప్లేలిస్ట్లో చూడొచ్చు. ఇది సాయంత్రం ఆ గోతం సంచిలోకి ఎత్తేస్తామండి. ఎత్తి ఎత్తేసి ఒక పక్కన పెట్టేస్తాము, మొక్కలకు అవసరమైనప్పుడు ఇస్తాము. కట్టెల పొయ్యి మీద వంట చేస్తుందండి అమ్మ. పాలండి, పాలు పోయించుకుంటాము, బొగ్గుల పొయ్యి మీదే పెట్టేస్తుంది అమ్మ. కట్టెల పొయ్యిలో వచ్చిన బొగ్గులు తీసుకొచ్చి ఇలాగా యూజ్ చేస్తాము. బొగ్గుల పొయ్యిలో వేసి పాలు కాసుకుంటాము. క్యారెట్ హల్వా చూడండి, ఇక్కడ చూడండి, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, ఇంకా యాలకుల పొడి.
ఇది నెయ్యిలో వేయించినాం ముందు.
ఈ ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఏంటని చూస్తున్నారండి. ఇవి వచ్చి తాలింపుకండి, క్యాబేజ్ క్యాబేజ్ తాలింపు చేస్తుంది హల్వా చేసేసిన తర్వాత. వంట అంతా కట్టెల పొయ్యి మీదేనండి. అన్నం వండేసింది.
ఇవన్నీ కింద నుంచి పైకి తెచ్చి పెట్టుకుంటుందండి. నేను కూడా హెల్ప్ చేస్తాను. ఆ బుట్ట ఉంది కదా, ఆ బుట్టలో పెట్టుకుని తెచ్చుకుంటుంది. మాకు టెర్రస్ మీద ఇక్కడ సపోటా చెట్టు ఉంది కాబట్టి సరిపోయిందండి, నీడగా ఉంటుంది. చూడండి, ఇంత ఎండలో చేయాలంటే కష్టము. ఈ చెట్టు ఉంది కాబట్టి నీడొస్తుంది. మిచాంగ్ తుఫాన్ వచ్చింది కదండి, ఎప్పుడెప్పటి నుంచో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అవన్నీ ఇప్పటి వరకు పడలేదండి. ఆ తుఫాన్ దెబ్బకి అన్నీ చాలా వరకు పడిపోయాయి చుట్టుపక్కల. ఆ కట్టె పుల్లలు మా ఇంటి పక్కన కూడా ఒక చెట్టు పడిపోయిందండి. ఆ కట్టెలు తీసుకొచ్చి అప్పుడప్పుడు ఇలా వంట చేసుకుంటూ ఉంటాము. ఎండిపోయినవి కట్టెలు. పొయ్యి మీద టేస్ట్ బాగుంటుందంటండి, అన్నం కూరలు అన్నీ. గ్యాస్ స్టవ్ మీద వండిన వాటికంటే పొయ్యి మీద వండితే టేస్ట్ బాగుంటాయి. పొయ్యి మంట వేయడం కూడా ఒక టాలెంట్ అండి, అందరి వల్ల కాదు, అది అలవాటు ఉండాలి, బాగా ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ ఉండాలి. నాకైతే అసలు రాదండి, నేర్చుకుంటే వస్తుంది, నేర్చుకోవాలి. చూడండి, ఈ కలకండ వేసి చేసింది క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, తీయగా ఉంది. ఇంకా క్యాబేజీ తాలింపు ఒకటి ఉంది, అది చేసేస్తే కిందకి వెళ్ళిపోవచ్చు తీసుకుని అన్ని. ఈసారి క్యారెట్ హల్వా బాగా చేసిందండి అమ్మ. మామూలుగా అయితే పచ్చి పచ్చిగా ఉంటుంది, అంటే కొంచెం క్యారెట్ ఎక్కువ పచ్చిగా ఉంటుంది. ఈసారి నెయ్యిలో బాగా వేయించినట్టుంది, టేస్ట్ చాలా బాగుంది. కనిపించట్లేదు కదా చూడండి కలర్ కూడా. క్యారెట్ హల్వా కిందకి వెళ్ళేలోపు కొంచెం తీసుకొని తింటున్నామండి. తింటుంటే తినాలనిపిస్తూనే ఉంది, చాలా టేస్ట్ ఉంది.
బాదం పప్పులు
మధ్య మధ్యలో బాదం పప్పులు,
ఇవి ఏంది
యాలకులు,
పిస్తా కదా ఇవి పగులుతున్నాయి మధ్య మధ్యలో, బాగున్నాయి.
పిస్తా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. క్యారెట్ తినని వాళ్ళకి ఇలా హల్వా చేసుకొని తినచ్చు. పొయ్యి మీద చేయడం వల్ల ఏమో అండి ఇంకా టేస్ట్ చాలా బాగుంది. నా ఫోన్ మీద పడింది. చూడండి, తాలింపు చేస్తుంది అమ్మ. చూపించి చూపించని సాగు కొడతాం.
మంట ఎక్కువైపోతుంది.
చుట్టుపక్కల చూడండి, కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉంటాయి ఇక్కడ బిల్డింగు.
చూస్తావమ్మా శ్రావణి.
ఫస్ట్ ఆయిల్ వేసిందండి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, తర్వాత ఉడకబెట్టిన క్యాబేజీ, పెసరపప్పు,
పెసరపప్పు, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టే.
ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిన క్యాబేజీ, పెసరపప్పు అది వేసేసి వేయిస్తుంది.
సరిపోయింది ఉప్పు.
ఆ కట్టెల పొయ్యి ఆ మంట అడ్జస్ట్ చేసుకుంటూ వంట చేసుకుంటూ ఉండాలండి, అంత ఈజీ కాదు.
ఒక పుల్ల వేసింది.
తక్కువైనప్పుడు
లాగే ఎక్కువైనప్పుడు లాగేయాలి బయటికి పుల్లలు,
తక్కువైనప్పుడు పెడతా ఉండాలి పైకి.
తక్కువైనప్పుడు పెట్టాలి. మన పొయ్యి అయితే ఒక పుల్ల సెగ బాగుంది చూడు, చూడు.
అది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. గ్యాస్ స్టవ్ మీద వండినంత ఈజీ కాదు కట్టెల పొయ్యి మీద వండడము.
ఇది కానీ లేకుంటే సెగ ఇక్కడికి వస్తుంది, ఈడ గొట్టద్ది.
కానీ టేస్ట్ కూడా అలాగే అంత బాగుంటుంది కట్టెల పొయ్యి మీద వండితే.
టేస్ట్ బాగుంటుంది.
మసి దబర్లకి ఎక్కువ అంటుకోకుండా ఇలాగా సెట్ చేసుకుంది అమ్మ.
దీన్ని దీన్ని మట్టి వేసుకున్న దాంట్లో పెంకు పెట్టి అడ్డం కుండ పెంకు,
కుండ పెంకు ఒకటి పెట్టి దానిపైన మట్టి వేసి అలికింది.
మట్టి కాదు సిమెంటు ఇసుక మట్టి కలిపిన మూడు, ఇసుక
సిమెంటు, ఇసుక, మట్టి, సిమెంటు ఇసుక మట్టి కలిపి అలికిందంటండి.
మూడు మిక్స్ చేసి దాంతో కొట్టేదానికి
ఈ పనులన్నీ బాగా ఇష్టం అండి, చాలా యాక్టివ్గా చేసుకుంటూ ఉంటుంది.
చేత్తోనే వేసేసిన నేను. చేత్తో వేసి ఇక్కడ సిమెంట్ కదా మంట పుట్టింది ఈడ, ఈడైతే ఇదిగో ఇప్పుడు ఇప్పుడు మానిపోతుంది అది. ఇదిగో రాసుకొని రాసుకొని చూడు. తాపితో వేయమని బాబు తాపిస్తే నేను చేత్తో వేసినాను.
చేత్తో వేసిందంటండి, చెయ్యి మండిందంట, సిమెంట్ కాబట్టి అది.
సిమెంట్ కదా, నేను రుద్దడం రుద్దడము చూడు ఎట్టయింది నాకు చెయ్యి. ఉట్టి మట్టి అయితే మనకు అంత అనిపించదు, సిమెంట్ ఉంది కాబట్టి పొక్కింది అది. అయిపోయిందమ్మా తాలింపు.
చూడండి, మిద్దె తోటలో సపోటా చెట్టు కింద కూర్చొని వంట చేస్తుందమ్మ.
చెట్టు మంచి చెట్టు, పళ్ళు.
నీడ ఉంటుందండి.
ఈ చెట్టు నాకు ఎంతో ఆదరమైంది.
ఇప్పుడు ఎంత టైం ఎంత తెలుసా అండి, వన్ అవుతుంది, మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది.
చెట్టు ఎంత చల్లగా ఉందో చూసావా.
ఈ టైంలో టెర్రస్ మీద కూర్చొని వంట చేయడం అంటే అంత ఈజీ కాదండి. ఆ చెట్టు ఉంది కాబట్టి సరిపోయింది, సపోటా చెట్టు.
ఇది మహాతల్లి చెట్టు.
అయిపోయింది.
తాలింపు రెడీ అయిపోయిందండి.
దింపేస్తున్నా, పొయ్యి ఆర్పేస్తా.
వంట అంతా అయిపోయింది.
అన్నం, కూర, పాలు, క్యారెట్ అన్నీ
చూడండి ఆ పొయ్యి అలా ఉంటుంది.
ఆర్పేస్తున్నా ఆర్పేస్తున్నా.
వంట అయిపోయిన తర్వాత బొగ్గులన్నీ బయటకు లాగేసి ఇలా ఆర్పేస్తుంది.
అయ్యా
ఆర్పేసి ఆ పక్కన అలా పెట్టుకుంటుంది. అవి తీసి ఈ బొగ్గుల పొయ్యిలో వేసి ఆ పాలు కాస్తుంది రోజు.
పాలు.
ఈ బొగ్గుల పొయ్యి మీద కాసిన పాలు కొన్ని టీ పెట్టేసుకుంటాము, కొన్ని వచ్చి పెరుగు చేసుకుంటామండి. ఆ పెరుగు చిలికిన తర్వాత వెన్న వస్తుంది కదండి, అది నెయ్యి కాస్తే అది కూడా అంత బాగుంటుందండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆ నెయ్యి ఒక సీసాలో సేవ్ చేసుకుంటామండి అప్పుడప్పుడు కూరల్లో కానీ ఇంకా ఇలాగా క్యారెట్ హల్వా కానీ హల్వా అలాంటివి చేసుకుంటాము. వంట అయిపోయిందండి, కిందకి తీసుకెళ్తున్నాము.